అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. నహ్మదుహు వనుసల్లి అలా రసూలిహిల్ కరీం. అమ్మా బఅద్. సోదరులారా, సోదరీమణులారా, అల్లాహ్ తబారక్ తాలా ప్రపంచ మానవుల రుజుమార్గం కొరకు అవతరింపజేసిన అంతిమ గ్రంథం, చిట్ట చివరి గ్రంథం ఖురానే మజీద్. ఖురానే మజీద్లో 30 కాండాలు ఉన్నాయి, 114 అధ్యాయాలు ఉన్నాయి. ఇందులో అతి ముఖ్యంగా నేను మీ ముందు ఈరోజు ప్రస్తావించబోతున్నటువంటి అధ్యాయం పేరు సూరాయే ఫీల్. ఫీల్ అంటే ఏనుగు, ఫీల్ అంటే ఏనుగు. ఈ సూరాయే ఫీల్ అనే సూరా యొక్క అర్థం మనలో కొద్దిమందికి తెలిసే ఉంటుంది. అధ్యాయం 105. మీరు ఒకవేళ ఇప్పుడు తీసి చదివినా మీకు అర్థమైపోద్ది. అయితే ఇప్పుడు నేను ఇక్కడ మీకు అర్థం చెప్పడానికి ఈ వీడియో చేయటం లేదు. ఈ సూరా యొక్క వెనక జరిగినటువంటి ఒక ముఖ్యమైన సంఘటన ఉంది. ఆ సంఘటన మీ అందరికీ తెలియచేయాలి. తద్వారా ఈ సూరా చదువుతూ ఉంటే మనకి నమాజులో కూడా ఆ మాధుర్యం కలగాలనేటువంటి ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఈ సూరా అవతరించినప్పటికీ అక్కడ జరిగినటువంటి ఏదైతే సంఘటన ఉందో ఈ సంఘటన గురించి ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం గారికి తెలియదు. అందుకే ఖురాన్ మజీద్లో ఈ సూరాలు అల్లాహ్ తబారక్ తాలా ఏమంటాడంటే, అఊదు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం, బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం, అలం తర కైఫ ఫఅల రబ్బుక బి అస్హాబిల్ ఫీల్ అలం యజ్అల్ కైదహుం ఫీ తద్లీల్ వఅర్సల అలైహిం తైరన్ అబాబీల్ తర్మీహిం బిహిజారతిన్ మిన్ సిజ్జీల్ ఫజఅలహుం కఅస్ఫిం మఅకూల్. సదఖల్లాహుల్ అజీమ్. ఈ సూరా యొక్క అర్థం మీకు క్లుప్తంగా, ఏనుగుల వారి యొక్క విషయం పట్ల నీ ప్రభు ఎలా వ్యవహరించాడో నీకు తెలియదా? ఆయన వారి కుట్రను భంగము చేశాడు. ఆయన వారిపైకి పక్షుల గుంపును పంపాడు. ఆ పక్షులు వారి మీద మట్టితో చేసినటువంటి కంకర రాళ్లను విసురుతూ పోయాయి. ఆ విధంగా వారిని పశువులు తినివేసిన పొట్టుగా మార్చేశాడు. ఇది క్లుప్తంగా తర్జుమా. అయితే ఏనుగులు వాళ్ళు ఎవరు? ఆ పక్షులు ఏం విసిరాయి? అసలు ఏంటి ఇక్కడ చెప్తుంది ఏంటి అల్లాహ్ తబారక్ తఆలా అంటే, మనం చరిత్రను చూడాలి. అందుకే ధార్మిక పండితులు, గురువులు ఏం చెప్తారంటే, ఖురాన్ని బాగా అర్థం చేసుకోవాలంటే తఫ్సీర్ చదవాలి. దాని గురించే ఎప్పుడైనా సరే మనం ఖురాన్ని నేరుగా చదవడం కాదు, ఖురాన్ యొక్క తఫ్సీర్ కూడా చదివేటువంటి ప్రయత్నం చేయాలి. అప్పుడు ఇంకా బాగా అర్థమవుతుంది, మాధుర్యం కూడా కలుగుతుంది ఇన్షాల్లా చదువుతుంటే. ఏనుగుల వారి సైన్యం అసలు ఏంటి అన్నది మీకు ఇప్పుడు క్లుప్తంగా చెప్తాను ఇన్షాల్లా. అబ్రహా అనేటువంటి ఒక వ్యక్తి కాబతుల్లాని పడగొట్టడానికి ఏనుగుల సైన్యంతో వస్తాడు. ఇదంతా ఎప్పుడు జరుగుద్దంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం పుట్టడానికి ఇంకా 2 నెలలు కాలం మిగిలింది, అంటే తల్లి గర్భంలో ఉన్నారు ఇంకా, అప్పుడు జరుగుద్ది. అబ్రహా అనేటువంటి వాడు తన ప్రదేశంలో ఏదైతే పెద్ద చర్చి కట్టాడో ఆ చర్చికి ప్రజలందరూ వచ్చి అక్కడ ఆరాధన చేసుకోవాలని కోరుకుంటున్నాడు. కానీ ఎవరు వెళ్ళట్లేదు, అందరూ కూడా కాబతుల్లా దగ్గరికి వస్తున్నారు. ఇలా లాభం లేదు, ఆ కాబతుల్లాని పడగొట్టేస్తానే కానీ వీళ్ళంతా మన చర్చికి రారు అని చెప్పేసి ఏం చేస్తాడంటే కాబతుల్లా మీద ఏనుగుల యొక్క సైన్యంతో మొత్తం పడగొట్టడానికి, కూలదోయడానికి వెళ్ళిపోతాడు. అయితే ఆ ఏనుగులు అక్కడి వరకు బాగానే వెళ్తాయి కాబతుల్లా దగ్గర దగ్గరికి. అయితే కాబతుల్లాని పడగొట్టాలి అనేటువంటి సమయం వచ్చేసరికి ఏనుగులు వెనక్కి వెళ్ళిపోతుంటాయి. ఎప్పుడైతే ఈ ఏనుగులు సైన్యాన్ని తీసుకొని వస్తూ ఉంటాడో, ఆ మక్కా నగరంలో అడుగు పెట్టబోతాడో, అక్కడ అబ్దుల్ ముత్తలీబ్ గారు ఉంటారు. ఆయన యొక్క ఒంటెలను కూడా కబ్జా చేస్తాడు ఈయన. అప్పుడు అబ్దుల్ ముత్తలీబ్ వచ్చి ఏమంటాడంటే, అయ్యా మీరు నా ఒంటెలను కబ్జా చేశారని చెప్పి చెప్పారు, నాకు తెలిసిన వాళ్ళు, దయచేసి ఆ ఒంటెలను వదిలిపెట్టండి అని చెప్పేసి అంటారు. అనగానే ఈ అబ్రహా అనేవాడు ఏమంటాడంటే, బాబు అబ్దుల్ ముత్తలీబ్, నేను మీ కాబతుల్లాని పడగొట్టడానికి వెళ్తున్నాను కదయా, నువ్వు దాన్ని వదిలేయండి, దాన్ని విడిచిపెట్టండి, కాబతుల్లాని పడగొట్టకండి అని చెప్పి చెప్పడం మానేసి నా ఒంటెలను వదిలిపెట్టమంటున్నావు ఏంటని చెప్పి అడుగుతాడు. అక్కడ అబ్దుల్ ముత్తలీబ్ ఇచ్చిన జవాబు ఏమిటంటే చాలా గొప్ప జవాబు ఇస్తాడు ఆయన. ఏమంటారంటే, ఈ ఒంటెలు నేను యజమాని, ఒంటెలకి ఇవి నావి, అందుకోసం వీటిని విడిచిపెట్టని చెప్పి నేను అంటున్నాను. కాబతుల్లా యజమాని అల్లా, దాన్ని రక్షించుకోవాల్సిన పని ఆయన చేసుకుంటాడు, నాకు అవసరం లేదని చెప్పేసి అంటాడు. అప్పుడు ఆ అబ్రహా ఆ ఒంటెలను విడిచిపెట్టి ఏనుగుల సైన్యంతో బయలుదేరతాడు. ఆ ఏనుగుల సైన్యం వస్తున్నప్పుడు ఇప్పుడు ఏదో చిన్న కుక్కో లేదా ఏదో చిన్న పిల్లులు లాంటివో అయితే ఓకే, మనుషులు ఏదో కొట్టి పంపేయచ్చు. ఏనుగుని ఎవడో కొట్టతాడు చెప్పండి? అందరూ కూడా భయపడి పారిపోతుంటారు, అటు ఇటు వెళ్ళిపోతుంటారు. ఆ టైంలో అల్లా తబారక్ తాలా ఇక్కడ అంటాడు కదా, వఅర్సల అలైహిం తైరన్ అబాబిల్. ఇక్కడ అబాబిల్ అంటే ఏంటంటే చిన్న చిన్న పక్షులను పంపుతాడు.
ఆ పక్షులు చిన్న చిన్న రాళ్లను పట్టుకుని పైకి, ఆకాశం పైకి ఎగిరిపోయి అక్కడి నుంచి వదులుతాయి. వదులుతూ ఉంటే ఆ రాళ్ళు తూటాలు ఉంటాయి కదండి, తుపాకీలో పెట్టే తూటాలు, వాటికంటే వేగంగా వచ్చి వీళ్ళ మీద పడడం, వాళ్ళంతా కూడా దురదలతో గోక్కోవడం. ఎంత గోక్కుంటారంటే గోక్కుంటూ గోక్కుంటూ మొత్తం పుళ్ళు పడిపోద్ది శరీరం అంతా కూడా. ఇంతవరకు గ్రంథాల్లో రాయడం జరిగింది. ఆఖరికి అబ్రహా కూడా తన ప్రదేశానికి వెళ్ళబోయే ముందే దారిలోనే అబ్రహా కూడా చచ్చిపోతాడు. ఇది ఆ ఏనుగుల వారి యొక్క విషయం అన్నమాట. అందు కారణంగా ఈ ఖురాన్లో 105వ అధ్యాయంలో అల్లా తబారకుతాలా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి ద్వారా మనకి ఈ అధ్యాయాన్ని తెలియజేశాడు. అల్లా తబారకుతాలా మీకు చెప్పేటువంటి నాకు కూడా ఆచరించే సద్బుద్ధి సౌభాగ్యం ప్రసాదించుగాక. అలాగే సోదరుల సోదరీమణులారా, ముఆజ్ ఉమ్రా సర్వీస్ ఆధ్వర్యంలో జనవరిలో కూడా కొన్ని గ్రూపులు ఉమ్రాకి బయలుదేరుతున్నాయి. మీలో ఎవరైనా ఉమ్రా ప్రయాణం చేయాలనుకుంటే స్క్రీన్ మీద ముఫ్తీ సాబ్ నెంబర్ ఉంది, ఆ నెంబర్కి కాంటాక్ట్ చేయండి, పూర్తి వివరాలు తెలియజేయబడతాయి. జజాకుముల్లా ఖైరా. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.